Guys, welcome back to NikSaru's creation. నేను నవరాత్రి స్పెషల్ అమ్మవారికి శాకాంబరి అవతారం రోజున కూరగాయలతో కదంబం చేస్తారనమాట. సో ఇది చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ ఎమ్మీ డిష్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. కోసం ఫస్ట్ ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకోవాలన్నమాట. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఇంకో కప్పు పెసరపప్పు, ఇది కూడా శుభ్రంగా కడిగేసుకుని ఇది కూడా నానబెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కడిగి వాటర్ పోసుకున్నాక హాఫ్ అన్ అవర్కి ఇలా అయిపోయింది కందిపప్పు పెసరపప్పు రెండు కూడా. సేమ్ ఇదే కప్పుతో 2 కప్స్ నేను బ్రౌన్ రైస్ అయితే తీసుకుంటున్నాను. అంటే సింగిల్ పాలిష్ రైస్ ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నాను. మన ఇష్టం, వైట్ రైస్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవి కూడా కడిగేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాననివ్వాలన్నమాట. శుభ్రంగా కడిగి నానపెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఈ విధంగా నానిపోయినాయి అనమాట. ముడి బియ్యము, పెసరపప్పు అండ్ కందిపప్పు అనమాట. ఇప్పుడు మనం దీన్ని కుక్కర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించేసుకొని అందులో ముందు మనం నానపెట్టుకుని ఉంచుకున్న రైస్ విత్ వాటర్తో పోసేసుకోవాలన్నమాట. అలాగే పెసరపప్పు, అలాగే కందిపప్పు, ఈ కదంబం అన్నది లూజ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. మొత్తం 4 కప్స్ తీసుకున్నాం కదా, 6 కప్స్ వాటరు. అయితే నేను ఆల్రెడీ 4 కప్స్ అవి నానబెట్టేటప్పుడు వేసేసుకున్నాను అనమాట. ఇంకొక 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఎర్ర గుమ్మడికాయ, అంటే తినే గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ ముక్కలు కంపల్సరీ అనమాట. ఈ గుమ్మడికాయ ముక్కలు ఈ కదంబంలో, క్యారెట్, బీన్స్ ఒక 2-2 అంగుళాలు కట్ చేసుకుని అవి, అండ్ చిక్కుడుకాయలు అండ్ ములక్కాయ ముక్కలు. ములక్కాయ ముక్కలు కూడా కంపల్సరీ అనమాట. ఇందులో వంకాయ ముక్కలు అనమాట, ఇలా బారుగా కట్ చేసుకుని ఇవి కూడా వేసుకోవాలి. ఇందులో ఒక 2 బంగాళదుంపలు ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అండ్ సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేనైతే ఈ క్వాంటిటీకి 2.5 స్పూను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఒక స్పూనున్నర కారం, పావు స్పూను పసుపు అండ్ సాంబార్ పొడి. ఇంట్లో తయారు చేసిన సాంబార్ పొడి నేను యూస్ చేస్తున్నాను. మీకు ఈ సాంబార్ పొడి ఎలా తయారు చేసుకోవాలన్నది కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఆ సాంబార్ పొడి నేను ఒక 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. దీంతోనే మంచి టేస్ట్ అన్నది ఉంటుంది, అది కదంబం అన్నది.
కొంచెం ఎంత క్వాంటిటీ అయినా పెద్ద కుక్కరే పెట్టుకోవాలన్నమాట. పెద్ద కుక్కర్ పెట్టుకుంటే ఏమవుతుంది అంటే అది చక్కగా బాగా ఉడుకుతుంది, పలచగా కూడా ఉంటుంది అనమాట. విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే కనుక ఇది కుక్ అయిపోతుంది అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి బత్తాకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకుని అది ఒక గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ అన్నవి వేడి చేసుకుని పోస్తే తొందరగా ఇది నానుతుంది అనమాట. హాట్ వాటర్ పోసుకోవాలి. అందులో పోసుకొని దీన్ని కొంచెం నాననివ్వాలి. ఆ కుక్కరు అదంతా ఉడికే లోపల ఈ చింతపండు కూడా నానిపోతుంది. నానిపోయిన తర్వాత అప్పుడు మనం గుజ్జులాగా తీసేసుకుందాం వాటర్ అయితే. చింతపండుని ఈ విధంగా చక్కగా పిసికేసుకొని దీన్ని ఒక స్ట్రైనర్ పెట్టుకొని అందులో వడగట్టుకోవాలన్నమాట, పిప్పులు అవి ఏం పడకుండా ఉండటం కోసం అని చెప్పి. ఈ విధంగా 2 టైమ్స్ అయితే వాటర్ తీసుకోవాలి. చూడండి, ఇంత ఇంత వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట నేను ఇప్పుడు. టోటల్గా 4 విజిల్స్ అయితే వచ్చేసినాయి. నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. విజిల్ కూడా దిగిపోయింది. ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకుందాం. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జు వాటర్ మొత్తం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఇంకా లూజ్గా కావాలంటే కనుక ఇంకొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇది అయిపోయిన తర్వాత దీన్ని కుక్కర్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ నెయ్యి, కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ ఈ కదంబము నెయ్యితో తాలింపు పెడితేనే బాగుంటుంది అనమాట. సో నేను మొత్తం నెయ్యి తాలింపు వేస్తున్నాను. అందులో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, ఇంకా వేగిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇందులో కరివేపాకు వేసుకోవాలి కదా, సో నేను పక్కకు పట్టుకెళ్ళి దీంట్లో కరివేపాకు కూడా వేస్తాను.
చూడండి, నేను 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. ఇది కొంచెం ఆ నేతిలో ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అన్నది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం కూడా పైనుంచి కిందకి ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం జీడిపప్పులు కూడా వేయించుకోవాలన్నమాట. సో దీన్ని పక్కన పెట్టేసి కొంచెం జీడిపప్పు పలుకులు కూడా ఫ్రై చేసుకుందాం. మళ్ళీ గ్యాస్ వెలిగించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఒక 10 అంటే నేను ఇలా బద్దలు తీసుకున్నాను అనమాట. పిక్కలు అయితే 5 తీసుకుని దీన్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వేడికి వేగిపోతాయి. శాకాంబరి అవతారం రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది మనం అమ్మవారికి పెడతాం కాబట్టి ఇందులో అల్లం, వెల్లుల్లిపాయ అండ్ ఉల్లిపాయ అన్నది యాడ్ చేయకూడదు అనమాట. అందుకనే వితౌట్ వెల్లుల్లిపాయ నేను పోపేశాను. ఇంగువ అయితే కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే కనుక దీని టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఎమ్మి ఎమ్మి Navaratri Special kadambam అయితే రెడీ అయిపోయింది. ఈ recipe మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.